నిత్యం ప్రజాక్షేత్రంలో ఉండమని ప్రజా సమస్యల మీద ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల మీద ఈరోజు మనందరం కూడా ప్రజాధర్బాన్ని ఏర్పాటు చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో నిత్యం గుంటూరు తూర్పు నియోజకంలో ప్రతి నెల కూడా రెండుసార్లు ప్రజాధర్బాన్ని నిర్వహించాలని చెప్పి అనుకుంటా ఉన్నాం అందులో భాగంగానే ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గ కార్యాలయంలో ప్రజాతరభాన్ని నిర్వహించడం జరిగింది ముఖ్యంగా స్థానికులు ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలతో పాటు ముఖ్యంగా ఈరోజు గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి జగనన్న కాలనీలు ఎక్కడా కూడా ఇల్లు కట్టుకునేటువంటి పరిస్థితులు లేవు ఇచ్చినటువంటి పట్టాలు స్థలాలు ఎక్కడ ఉన్నాయో చూపించమని చెప్పి ప్రజలు పెద్ద ఎత్తున వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి అంతేకాకుండా ఇల్లు కట్టుకోవడానికి గత సంవత్సర కాలంలో హౌసింగ్స్ లోన్స్ ఇప్పించమని అలాగే కరెంటు స్తంభాలు కొన్ని చోట మార్చమని ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం జియో జియోఎంఎస్ నెంబర్ ముప్పై ఏదైతే దశాబ్దాలుగా ఉంటున్నటువంటి పేదవాళ్ళు ఇళ్ళ పట్టాలు లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు పట్టాలు ఇవ్వమని చెప్పి అర్జీలు పెట్టడం జరుగుతూ ఉంది తప్పకుండా అటువంటి వాళ్ళందరినీ కూడా గుర్తించి అక్కడ ఉన్నటువంటి ఆ స్థలాన్ని బట్టి అది వర్క్బోర్డ్ స్థలమా లేకపోతే దేవనాయ శాఖకు సంబంధించిన ప్రైవేట్ స్థలంగా లేకపోతే సీలింగ్ ల్యాండా లేకపోతే ప్రభుత్వ భూము ఒకసారి విశ్లేషించుకున్న తర్వాత తప్పకుండా దుర్వినియోగం ఉన్నటువంటి పేదవాళ్ళందరూ కూడా సొంత ఇంటికలను సాకారం చేసేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు సాగుతాం అలాగే పెన్షన్స్ ముఖ్యంగా సదరం సర్టిఫికేట్ రానటువంటి వాళ్ళు గతంలో పెన్షన్స్ కోల్పోయినటువంటి వాడు జగనన్న ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి స్థాయి ఇంటి పెద్దది ఇల్లు ఇల్లు పెద్దది ఉంటే కరెంటు బిల్లు ఎక్కువ వస్తేనో లేకపోతే పిల్లవాడు కారు కొంటేనో ఉద్యోగం వస్తేనో పెన్షన్లు తీసేసినటువంటి పరిస్థితులు ఈరోజు అటువంటి వాళ్ళందరినీ కూడా గుర్తించి తిరిగి వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం ముఖ్యంగా పేద వర్గాలు యానాధికారులకు సంబంధించినటువంటి పేదలు ఈరోజు కలవడం జరిగింది వాళ్ళందరూ కూడా రోడ్డు మీద నివసిస్తూ ఉన్నాం కనీసం మంచినీటి సదుపాయాలు కూడా లేవు అనేటువంటి మాటను చెప్పడం జరిగింది అటువంటి వాళ్ళందరికీ కూడా తప్పకుండా ప్రభుత్వ స్థలంలో ఇక్కడ ఉండి వాళ్ళకందరూ కూడా ఇల్లు వచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది